బాధ అయితే నలుగురితో పంచుకుంటే తగ్గుద్దంటారు, ఆనందం అయితే పెరుగుద్దంటారు. మరి రాబోయేది బాధో ఆనందమో తెలియనప్పుడు పక్కన నలుగురిని ఉంచుకోవాలో లేదో ఎలా తెలుస్తుంది? ఏదైనా ఆ బాధో ఆనందం వచ్చే సమయానికి మాత్రం మనం ఒంటరే. ఆ తర్వాతే ఎవరికైనా ఏదైనా పంచుకోగలం. సిఎస్ ఫైనల్ రిజల్ట్స్ మరో 10 రోజుల్లో వస్తున్నాయని తెలిసినప్పటి నుంచి ఆ విషయం గుండెల్లోనే గుట్టుగా దాచి గుండ్రాయంత తాళం గుండెతో పాటు నోటికి కూడా వేసుకున్న బుర్ర మాత్రం డోర్లు బార్లా తెరిచి బోల్డ్ అని ఆలోచనల్ని ఆహ్వానిస్తుంది. ఈసారి ఎలాగైనా గట్టెక్కేస్తానని కాసేపు, ఎప్పట్లా దరిద్రం డాన్స్ వేస్తే ఏం చేయాలా అని కాసేపు, కనీసం ఒక్క గ్రూప్ అన్నా పాస్ అయితే పరువు నిలబడుతుందని కాసేపు, ఇలా ఎన్ని ఆలోచనలో. ఏదైనా ఫేస్ చేద్దాం అనుకునే కన్నా ముందు ఏం జరిగినా మన మంచికే, ఆల్ is well అనుకునే టైప్ నేను. అలా నాకు నేను సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ రిజల్ట్ ఇంకా 2 రోజుల్లోకి వచ్చేసింది అన్నప్పుడు సరిగ్గా ఆ ముందు రోజు ఒక సాడ్ అండ్ షాకింగ్ ఎక్స్పీరియన్స్. మామయ్య గారికి ఓ పెద్ద యాక్సిడెంట్. సడన్గా ఇంటి వాతావరణం అంతా ఒక్కసారిగా దుఃఖంలో మునిగి తేలినట్టు అయింది. నాకైతే పెనం మేంచి పొయ్యిలో పడ్డట్టు అనిపించింది. ఇంత సాడ్నెస్లో రేపు మరో షాక్ తగలబోతుందా అనే ఆలోచన బుర్రలోంచి బయటకొచ్చి గుండెకేసిన గట్టి తాళాన్ని బద్దలు కొట్టి హార్ట్ బీట్ 100 కన్నా ఎక్కువ స్పీడ్లో పరిగెట్టింది. అలా ముందు రోజు రాత్రి అందరం జాగారం చేసి తెల్లారి లేచేసరికి ఇంట్లో నేను అభి తప్ప ఎవ్వరూ లేరు. హాస్పిటల్లో మామయ్య దగ్గర పరిస్థితి ఏంటని తెలుసుకోవడానికి పడిగాపులు పడుతున్నారు. మరో పక్క 11 గంటలకల్లా నా ఫలితాల ముహూర్తం. ల్యాప్టాప్ ముందేసుకుని గుండెని గుప్పెట్లో పట్టుకుని హాల్ టికెట్ ఒళ్ళో పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నాను. 11 అయ్యాక చల్లటి వణుకుతున్న చేతులతో హాల్ టికెట్ నెంబర్ టైప్ చేసి ఎంటర్ నొక్కే కన్నా ముందు తిరిగి కళ్ళు మూసుకున్నాను. ఆ క్షణం ఏమీ కనిపించలేదు, అంతా శూన్యంలో అనిపించింది. ఆ చీకటి నిశ్శబ్దంలో గుండె గొంతులో గట్టిగా కొట్టుకుంటుంటే అది ఎక్కడ ఆగిపోతుందో అని భయమేసి ఓపికంతా కూడదెచ్చుకుని ఊపిరి గట్టిగా పీల్చి ఎంటర్ నొక్కి కళ్ళు తెరిచాను. మసకబారిన కళ్ళకి క్లారిటీ లేక కళ్ళు విప్పార్చి చూసేసరికి నిజంగానే షాక్లా కనపడింది. అంతే, ఒక్కసారిగా పెంకులెగిరిపోయేంత కేక పెట్టాను. ఆ పక్కనే ఆడుకుంటున్న మా 2 ఏళ్ల అభిబాబు నా కేకకి అమ్మకేదో అయిందని అదిరిపడి ఏడవటం మొదలుపెట్టాడు. అలా మా అభిబాబుని పట్టుకుని 10 నిమిషాల పాటు ఏడ్చానని తలుచుకుంటే నాకే నవ్వొస్తుంది.